ఓకే అంటాడు విజయ్. మామ్ ఇవాళ ఇంట్లో కుక్ చేయకు, నేను ఫుడ్ బయట ఆర్డర్ చేస్తాను అంటూ ఫుడ్ ఆర్డర్ చేస్తాడు విజయ్. వంట పని తప్పినందుకు ladies happy. After some time అందరూ బ్రేక్ఫాస్ట్లు చేసిన తర్వాత గార్డెన్లోకి వస్తారు. ఇప్పుడు చెప్పు ధరణి, ఏం గేమ్ ఆడదాం అంటుంది సౌమ్య. అదే ఆలోచిస్తున్నా అంటూ కాసేపు ఆలోచిస్తుంది. నరేంద్ర గారు సునంద గారికి చాలా కొత్తగా అనిపిస్తుంది ఇలా కుటుంబం అంతా కలిసి ఇంత సంతోషంగా ఉండటం. వారి హ్యాపీ అంతా వాళ్ళ ఫేస్లో కనబడుతుంటే అమ్మా నాన్నలను చూసిన విజయ్ సంతోషానికి కారణమైన తన ప్రేమను ధరణిని చూస్తాడు. ఆమె థింకింగ్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వొస్తుంటే మురిపెంగా చూస్తుంటాడు. ఆ ఐడియా వచ్చిందని సంబరపడుతూ మనం కబడ్డీ గేమ్ ఆడదాం అంది. కబడ్డీనా? కానీ అమ్మా నాన్న ఎలా ఆడతారు దాన్ని అంది సౌమ్య వాళ్ళ ఏజ్ను దృష్టిలో పెట్టుకొని. ఆడొచ్చు, ఎందుకంటే ఇది కపుల్ కబడ్డీ గేమ్ అంది ధరణి. కపుల్ కబడ్డీనా? ఆశ్చర్యంగా చూశారు అందరూ. హా, ఎలా ఆడాలి ఈ గేమ్ చెప్తాను అంటూ, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఆడే గేమ్. ఇందులో రెండు టీమ్స్, హస్బెండ్ ఒకటి వైఫ్ ఒకటి. వైఫ్ కూతకు వస్తే ఆమెను తన హస్బెండ్ మాత్రమే పట్టుకోవాలి. వైఫ్ తన హస్బెండ్ను టచ్ చేసి అవుట్ చేయాలి. అలా వైఫ్ తప్పించుకుని వచ్చేస్తే తనకు ఒక పాయింట్. అలా కాకుండా హస్బెండ్ వైఫ్ను పట్టుకుంటే వారికి ఒక పాయింట్. సో ఇందులో ఓన్లీ భార్య భర్త మాత్రమే ఆడాలి, వారి మధ్యనే గేమ్ అని చెప్తుంది. ఓకే సూపర్ అంటారు అందరూ. అలా భర్తలు అందరూ ఒక టీమ్గా ఫామ్ అయ్యి, భార్యలు అందరూ ఒక టీమ్గా ఫామ్ అయ్యి గేమ్ స్టార్ట్ చేస్తారు. చింటూ రెఫరీగా అంటాడు. ఎవరు గెలిస్తే వాళ్ళకి పాయింట్ ఇవ్వడానికి పక్కనే ఉంటాడు. గేమ్ స్టార్ట్ now అంటూ విజిల్ వేసి చెప్తాడు చింటూ. అందరూ చాలా ఎగ్జైట్గా ఉంటారు. ఫస్ట్ టాస్ వేస్తారు. హెడ్ కావాలని జెంట్స్ అనేసరికి టైల్స్ అని లేడీస్ అంటారు. చింటూ టాస్ వేయగా అది టైల్స్ పడి లేడీస్కి ఛాన్స్ వస్తుంది. లేడీస్ అందరూ డీప్ డిస్కషన్ తర్వాత కూతకు వస్తామని చెప్తారు. గార్డెన్ మధ్యలో ముగ్గు పిండితో లైన్ గీసి అటువైపు జెంట్స్ ఇటువైపు లేడీస్ ఉంటారు. ఫస్ట్ కుమారిని బరిలోకి దించుతుంది ధరణి. కుమారి ఎలాగైనా సరే మీ ఆయన్ని అవుట్ చేసి మనకు పాయింట్ తీసుకురా వాళ్ళే అంటూ గట్టిగా చెప్తుంది. సరే అమ్మాయి గారు అంటూ బరిలోకి దిగుతుంది కుమారి. ఓన్లీ ఆమె భర్త మాత్రమే ఆమెను పట్టుకోవాలి కాబట్టి మిగతా జెంట్స్ పక్కన నిలబడి చూస్తారు. విజయ్ ఒక సైడ్ నిలబడి ధరణిని చూస్తూ ఉంటాడు. చున్నీని ముందుకు వేసుకొని దాన్ని నడుము చుట్టూ కట్టుకొని ఉండి బారు జడ నడుము కింద వరకు వచ్చి సైడ్కి నిలబడి ఉండటంతో ఆమె అందమైన శరీరాకృతి స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఎలా ఉన్నా అందంగానే కాదు హాట్గానే ఉంటుంది అని ఇష్టంగా చూస్తూ ధరణి ఇటు చూడవే అని ఆమెను చూసి మనసులో అనుకోగానే భర్త పిలుపు తన మనసుకు చేరిందేమో తెల తిప్పి చూస్తుంది. ఇద్దరు చూపులు క్షణం పాటు కలుస్తాయి. ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తూ నవ్వుతూ చూస్తుంది. కిస్ అని లిప్స్తో మూవ్ చేసి చెప్తాడు విజయ్. అందరినీ చూపిస్తూ హవ్వా అంటూ నోటు మీద చెయ్యి పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. పర్వాలేదు ఇవ్వు అంటూ మళ్ళీ అడుగుతాడు. బుంగమూతి పెట్టుకుని తల తిప్పేస్తుంది. విజయ్ చిన్నగా నవ్వుకుని గేమ్ వైపు లుక్కేస్తాడు. కుమారి కూతకు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆమె భర్తని తాకి అవుట్ చేయడానికి చూస్తుంది.
అతను ఆమెకి దొరకకుండా వెనక్కి వెనక్కి వెళ్తూ ఆమెను ముందుకు వచ్చేలా చేస్తుంటాడు. అతన్ని పట్టుకోవాలని ముందుకు వచ్చిన కుమారిని చెయ్యి పట్టుకుని లోపలికి లాగేస్తుంటే కుమారి వెనక్కిరా అంటూ అరుస్తుంది ధరణి. తనతో పాటే సౌమ్య, సునంద గారు కూడా అరుస్తుంటారు. నరసయ్య పట్టుకో వదలకు అంటూ నరేంద్ర గారు, కిషోర్ ఇంకో పక్క అరుస్తుంటారు. అలా వాళ్ళు అరుస్తుంటే కుమారి వెంటనే ఉపాయం ఆలోచించి, మామ పెద్దయ్య గారి బట్టలను ఇస్త్రీకి ఇచ్చాను తెచ్చావా అని అడుగుతుంది. కాస్త మతిమరుపు ఉన్న నరసయ్య ఆలోచిస్తూ అయ్యో తేలేదే అంటూ కంగారు పడిపోతాడు గేమ్ సంగతి వదిలేసి. అయ్యో ఇప్పుడు ఎలా, ఆ అంగడి వాడు సాయంత్రం ఊరికి వెళ్తానని చెప్పాడు అంటూ అతన్ని డైవర్ట్ చేస్తుంది కుమారి. యజమాని పనిని మర్చిపోయాను అన్న విషయం గుర్తొచ్చి సరే ఇప్పుడే వెళ్ళి తెస్తానుండు అంటూ కుమారిని వదిలేస్తాడు. అదే అదునుగా అతన్ని తప్పించుకొని పరుగున వచ్చి లైన్ని క్రాస్ చేస్తుంది కుమారి. జెంట్స్ షాక్, చూస్తున్న విజయ్ కూడా షాక్. ఒరేయ్ నీ పెళ్ళాన్ని అలా వదిలేసి వాళ్లకు పాయింట్ వచ్చేలా చేశావేరా అంటారు నరేంద్ర గారు ఓడిపోతామన్న కంగారుతో. అప్పుడు కానీ అతనికి తట్టలేదు పెళ్ళాం చేతిలో మోసపోయానని. అదే విషయం చెప్తాడు జెంట్స్ అందరికీ. లేడీస్కి కుమారి చెప్తుంటే అది మరి మన ఆడవాళ్ళ మజాకన అంటూ లేని కాలర్ ఎగరేస్తుంది ధరణి విజయ్ వినాలని. విజయ్ ఒక లుక్ ఇచ్చాడు, ఆమె కూడా లుక్ ఇచ్చింది. మరి గెలిస్తే కూడా భయపడాలా ఏంటి అన్నట్టు. చింటూ లేడీస్కి ఒక పాయింట్ ఇచ్చాడు కష్టంగా. మామ పార్టీ కదా, లేడీస్ గెలవడం నచ్చలా. తర్వాత సునంద గారు వచ్చారు కూతకి. అత్తయ్య గారు మీరు ఎలాగైనా సరే పాయింట్ తేవాలి అంటూ అరుస్తూ అంది ధరణి. మామయ్య నువ్వు అత్తని పట్టుకో అంటూ చీట్ చేశాడు కిషోర్. నరేంద్ర గారు కూడా ఉత్సాహంగా ఆడుతుంటే సునంద గారు ఆయనను తప్పించుకుని తిరుగుతున్నారు. నిమిషానికి ఆయన సునంద గారి చెయ్యి పట్టుకున్నారు. వెంటనే సునంద గారు ఎవరికి కనబడకుండా ఆయనను చూసి కన్ను కొట్టారు. లేడీస్కి మళ్ళీ ఒక పాయింట్ వచ్చింది. లేడీస్ అంతా ఫుల్ జోష్గా అరుస్తూ ఉన్నారు. ఏంటి మామయ్య నువ్వు కూడా నా అన్నాడు కిషోర్ చిరుకోపంగా. నరేంద్ర గారు సునంద గారిని చూసి నవ్వేశారు. ఆవిడ కొంచెం సిగ్గుపడటం, అది అందరి కంటా పడటం క్షణాల్లో జరిగిపోయాయి. అందరూ నవ్వుతుంటే తర్వాత సౌమ్య వెళ్ళింది. కాకపోతే కిషోర్కి దొరికిపోయింది. దాంతో జెంట్స్కి ఒక పాయింట్ వచ్చింది.